రెంటచింతల మండలం వైఆర్ఎస్ స్కూల్ దగ్గర ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఉదయాన్నే 6ంటికి వచ్చారు. వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా సపోర్ట్గా ఉంది. ఇక్కడ 100% ఓట్ పోలింగ్ జరుగుద్దని మేము భావిస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ హ్యాండిక్యాప్లకు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్ళి లోనికి అలౌ చేస్తున్నారు. ఇక్కడ అంతా స్వచ్ఛందంగా ఉంది. వాటర్ ఫెసిలిటీస్ అంతా బాగానే ఉంది. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు మంచిగానే చేశారు.
ఏర్పాట్లు మంచిగనే చేశారంటారు. హ్మ్.
ప్రజలకి ఏ ఇబ్బంది లేదని మేము భావిస్తున్నాము. నా పేరు డేగల సైదరాజు, నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ని మాచర్ల నియోజకవర్గానికి. నా గుర్తు వచ్చేసి విజిల్ గుర్తు, పార్ట్ నెంబర్ వచ్చేసి 12. అందరూ స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఫస్ట్ ఓటు నేనే వేసాను నా బూత్లో, నాది 223.
హ్మ్.
డిస్టిక్ రెంటచింతల మండలంలో ఉదయం 6 గంటలకే పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చి జనాలు వేచి చేసి ఓట్లకి అతి ఉత్సాహంగా చూపించి 100% పోలింగ్ అయ్యేటట్టుగా జనాలు బారులు తిరుగుతున్నారు. ఇక్కడ జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పొద్దున్నే అయితే పొద్దున్న మార్నింగ్ అయితే ఈవీఎంలు కొద్దిగా మొరాయించినా కానీ తర్వాత సెకండరీ తర్వాత మళ్ళీ ఈవీఎంలు స్టార్ట్ చేసి మళ్ళీ ఓటింగ్ను జరపడం జరిగింది. మళ్ళీ చిన్నగా ఇప్పుడే మళ్ళీ ఓటింగ్ చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ
హ్మ్. హ్మ్.
పోలింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతుంది. ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో 5 మంచిగా చేశారు. మాచర్ల నియోజకవర్గంలో 5 మండలాలు రెంటచింతల, కారంపూడి, దుర్గి, వెల్దుర్తి 5 మండలాల్లో కూడా ప్రస్తుతం చెదురుమదురు సంఘటనలు మినహా పోలింగ్ అయితే ప్రశాంతంగా స్టార్ట్ అయింది. ఈవీఎంలో ఒక అరగంట సేపు ఒక అరగంట ముప్పావు గంట మొరాయిచ్చినా కానీ సెకండరీ మళ్ళీ పోలింగ్ స్టార్ట్ అయ్యి ప్రజలు ప్రశాంతంగా ఓటేసుకుంటున్నారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలవకుండా వాటర్ ఫెసిలిటీస్ కానీ టెంట్లు వేయటం కానీ అన్ని ప్రశాంతంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎండ ఓటింగ్ అయితే రెంటచింతల మండలంలో ప్రశాంతంగా జరుగుతుంది. చెదురుమదురు సంఘటనలు మినహా ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇక్కడ ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. రమేష్, TV6 media, Rentachintala.
Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.